కింది ఏ పట్టణం పట్టు చీరలకు ప్రసిద్ధి? Answer first one Pochampally. కింది ఏ నగరం రగ్గులకు ప్రసిద్ధి? వరంగల్. లేసు అల్లికల పరిశ్రమకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం? Answer third one Dummugudem. కింది ఏ పట్టణం అద్దకం దుస్తులకు ప్రసిద్ధి? Answer second one Medak. కింది ఏ పట్టణం ఇత్తడి సామాన్లకు ప్రసిద్ధి? ఆన్సర్ పెంబర్తి. బొమ్మలకు ప్రసిద్ధి చెందిన పట్టణం? ఆన్సర్ నిర్మల్. చదరంగపు బల్లలు ఏ ప్రాంతంలో తయారు చేస్తారు? Answer second one Etikoppaka. కింది పట్టణం నల్లపూసలకు ప్రసిద్ధి? Answer first one Papanaidupeta.